ఒకవైపు ట్రంప్ భారతదేశం మీద సుంకాలు విధిస్తూ భారతదేశాన్ని దారికి తెచ్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అది ఓవల్ కార్యాలయంలో ఈ విషయాన్ని స్పష్టంగా మీడియా ముఖంగానే చెప్పాడు. అదే సమయంలో మరొక వైపు ట్రంప్కి విరుద్ధంగా అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి అయినటువంటి టామీ పిగోట్ అయితే మరొక విషయం చెప్పాడు. భారతదేశం మాకు వ్యూహాత్మక భాగస్వామి, భారతదేశంతో మేము శత్రుత్వం పెట్టుకోము, ఎటువంటి వాణిజ్యానికి సంబంధించినంత వరకు కూడా సమస్యలు సృష్టించుకోము. కాకపోతే రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ఈ సుంకాల ఉద్రిక్తత పరిస్థితుల్లో ఆ దేశంతో చర్చల్లో పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయని ఇప్పుడు టామీ పిగోట్ అయితే చెప్పాడు. ఒకవైపు ఏమో ట్రంప్ ఏమో అలా మాట్లాడుతున్నాడు, ఒకవైపు ఏమో వచ్చేసి అధికార ప్రతినిధులందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారు. ఇంతకు ముందు కూడా చాలామంది నిన్ననే ఈ వైట్ హౌస్కి చెందినటువంటి మాజీ అధికారులందరూ కూడా, అలాగే అమెరికాకి చెందినటువంటి ఆర్థికవేత్తలు, విశ్లేషకులు భారతదేశంతో బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి భారతదేశం లాంటి దేశంతో సుంకాల పేరుతో ఇలాంటి ఆటలు ఆడొద్దంటూ ట్రంప్కి అయితే చురకలంటించారు. మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పుడు రష్యా మరొక 5 రూపాయలు తగ్గించి బంపర్ ఆఫర్ అయితే భారత్కి ఇచ్చింది. కావాలంటే మీరు 5 రూపాయలు తగ్గించి కొనుక్కోండి చమురు అంటూ మళ్ళీ ఆఫర్ ఇచ్చింది. భారతదేశం కూడా ఆ చమురును కొనుక్కోవడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే అటు ఐరోపా ఆంక్షల కారణంగా, ఇటు ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల కారణంగా, అలాగే ఆ ప్లాంట్లు ఏమొచ్చేసి ఆ ఆయిల్ ప్లాంట్లు ఏమొచ్చేసి మెయింటెనెన్స్ చేయాలి, అంటే క్లీనింగ్ చేయాలి. ఆ ప్రాసెస్ ప్రకారం కూడా అక్కడ ఉన్నటువంటి చమురుని ఖాళీ చేయాలి కదా, దానివల్ల కూడా ఇప్పుడు ఆ భారత్కి అయితే బంపర్ ఆఫర్ అయితే వచ్చింది. ఈ బంపర్ ఆఫర్ వల్ల భారత్ మళ్ళీ చాలా వరకు లాభం పొందే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ కొన్ని కోట్ల బ్యారెల్ల ఆయిల్ని అయితే కొంటుంది. 40% వాటా మందే ఇప్పుడు రష్యా అమ్ముతున్నటువంటి ఈ చమురులో మందే 40% వాటా కాబట్టి మనం ఇప్పుడు చాలా కోట్ల లాభం ఆశించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది బిలియన్ డాలర్లో ఉండొచ్చు ఈ వ్యత్యాసం, అంటే మనకి లాభం ఏదైతే ఉందో అది. సో దీనివల్ల ఇప్పుడు ట్రంప్ భారతదేశాన్ని దారికి తెచ్చుకున్నటువంటి దారి అయితే కనిపించట్లేదు. ఈ దారి కనిపించకపోగా వైట్ హౌస్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు కూడా ట్రంప్కి స్పందించకపోవడం, అంటే ఆయనకి స్పందిస్తున్నారు అధికారం ఉందనే భయంతో తప్ప భారతదేశంతో ఇది చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది భారతదేశంతో శత్రుత్వం పెట్టుకుంటే, లేదా టారిఫ్లు విధించడం వల్ల మన దేశ ప్రజలు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు టారిఫ్లు 50%, ఆ 50% ఎవరు కడతారు? ప్రజలే కట్టాలి, అమెరికా ప్రజలే కట్టాలి. అమెరికా ప్రజల జోబులే చిల్లులు పడతాయి. కాకపోతే మనకేంటి నష్టం ఏంటంటే అమెరికా వస్తువులు ఎంత ధర పెట్టుకునే కంటే వాళ్ళకి అదే వస్తువు వేరే దేశం నుండి వచ్చినటువంటి తక్కువ దొరికితే అక్కడ కొంటారు. కాబట్టి మన వస్తువు గిరాకీ పోతుంది. అదే మన భయం, అంతే తప్ప ఇప్పుడు గొల్లయ్యేది అమెరికా ప్రజలే. ఇన్నిటి మధ్య ట్రంప్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే భారత దారికి రావడం లేదు. నరేంద్ర మోదీ ఇప్పటికే స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేశాడు. మాకు రైతులు, పాడి రైతులు, మత్స్యకారులే, వారి యొక్క ప్రయోజనాలే ముఖ్యం తప్ప మాకు మిగతావేవి ప్రయోజనాలు కాదు, ఎంత నష్టమైనా నేను భరించడానికి సిద్ధమే అంటున్నాడు ఆయన.